మనం వచ్చేసి ఈరోజు ఈ బ్యూటిఫుల్ ఇగ్లూ లాంటి హౌసెస్ లో ఉన్నాం అనమాట. అక్కడ నుంచి మనకు టిబెట్ బార్డర్ స్టార్ట్ అవుతుంది. ఈ గ్లోబల్ వార్మింగ్ ఎక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుంది అనేసి నేను న్యూస్లలో, టీవీలలో చాలా చోట్ల విన్నాను. కానీ ఆసియా ఖండంలో మనిషి చేత నిర్మించబడిన అతిపెద్ద సరస్సు ఈ తెహరీ సరస్సు అన్నమాట. ఈ నదిని వచ్చేసి మనిషి సరస్సులాగా మార్చాడు. అదేలాగా మనిషి నదిని సరస్సులాగా ఎలాగ మారుస్తారంటే, హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. మన అఖండ భారత యాత్రలో డే నెంబర్ ఎనభైకి స్వాగతం. ఈ రోజు వచ్చేసి మనము Kanatal అనే ఊర్లో ఉన్నాము. ఈ ఊరు మసూర్ నుంచి దాదాపు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది ఉత్తరాఖండ్ లో ఉంది. మనం వచ్చేసి ఈ రోజు ఈ బ్యూటిఫుల్ ఇగ్లూ లాంటి హౌసెస్ లో ఉన్నాం అనమాట. ఈ ప్రాపర్టీ పేరు వచ్చేసి ఎకో గ్లాంప్. కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంటది, కానీ నాకైతే ఇవి ఉచితంగా వచ్చినాయి. ఎలాగంటే రాహుల్ మాహి వాళ్ళు మనకు ఉచితంగా ఇప్పించారు వీటిని. ఈ ఇగ్లూ లాగా ఉన్న గుడిసెలు వచ్చేసి బయట మొత్తము ఇలాగా ప్లాస్టిక్ తో చేసింటారు అనమాట. ఇది వాటర్ ప్రూఫ్ పట్ట, ప్లాస్టిక్ పట్ట. ఇక్కడ చూసారంటే కొంచెం ట్రాన్స్పరెంట్ పట్ట కూడా ఉంది. అంటే మధ్యాహ్నం ఎండబెట్టినప్పుడు మీకేమన్నా వ్యూ అంతా చూడాలనుకుంటే లోపల కర్టన్స్ ఓపెన్ చేసి చూడొచ్చు. లోపల కూడా చూపిస్తాను చూడండి. నేనున్న ఇగ్లూ ఇండ్లు అయితే ఇదే. వీటిని గ్లాంప్స్ అంటారనమాట. ఈ ప్రాపర్టీ పేరు ఎకో గ్లాంప్. లోపలైతే చూడ్డానికి ఇలాగుంటది. సో ఇది వచ్చేసి పడుకునే బెడ్. ఎండల కాలంలో ఇక్కడ కొంచెం వేడి ఉంటది, చలికాలంలో అయితే బాగా చలి ఉంటది. ఇప్పుడు మేము చలికాలంలో వచ్చాం కదా, ఫుల్గా చలి ఉంది. ఎండల కాలంలో వేడి ఉన్నప్పుడు వేసుకోవడానికి ఫ్యాన్ కూడా ఉంది. చలికాలంలో మనకు చలి పెడితే చలిమంట వేసుకోవడానికి ఎలక్ట్రికల్ హీటర్ ఉంది. కూర్చోవడానికి రెండు కుర్చీలు ఇచ్చారు. ఇక్కడ నుంచి మనకు వ్యూ చూపిస్తాను చూడండి. చూసారా, కర్టన్స్ ఇలాగ ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత ఈ సెక్షన్ మొత్తము ప్లాస్టిక్ పేపరు ట్రాన్స్పరెంట్ గా ఉంటది. మనకి ఇక్కడ నుంచి వ్యూ చూసుకుంటూ, ఈ అద్భుతమైన వ్యూని చూసుకుంటూ ఇక్కడ ఏమన్నా కూర్చొనేసి మనం ఫుడ్ ఆర్డర్ చేసుకొని తినొచ్చు. లోపల వాష్రూమ్ చూపిస్తాను. ఒకవేళ వాష్రూమ్ చూడడం మీకు ఇష్టం లేకపోతే ఒక పది ఇరవై సెకండ్లు ఫార్వర్డ్ చేసుకోండి. వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. ఇది వచ్చేసి సింక్. తర్వాత ఇక్కడ వచ్చేసి స్నానం చేయడానికి ఇక్కడ చూసారా, ఈ జట్టు లాంటిది ఇచ్చారు కదా, మనం స్నానం చేయడానికి మీరు మసాజ్ లాగా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్న జట్టులో ఇక్కడ నుంచి వాటర్ వస్తాయి, ఇక్కడ నుంచి కూడా వాటర్ వస్తాయి, పైనుంచి కూడా వాటర్ వస్తాయి. లేదు మాకు ఈ షవర్ అవసరం లేదు అనుకుంటే ఇక్కడ కింద వచ్చేసి ట్యాప్ ఉంది. ఈ ట్యాప్ లో నుంచి బకెట్లో వాటర్ పట్టుకొని స్నానం చేయొచ్చు. లేదు మాకు షవర్ కావాలి, కొంచెం ఫ్లెక్సిబుల్ షవర్ కావాలనుకుంటే ఈ హ్యాండిల్ ను తీసుకోవచ్చు అనమాట. ఇందులో నుంచి కూడా వాటర్ వస్తాయి. నేనున్న ఎకో గ్లాంప్ గుడారము అక్కడ కనిపిస్తా ఉంది కదా, అదనమాట. అక్కడ నుంచి ఇప్పుడు చెక్అవుట్ చేసి బయలుదేరుతా ఉన్నాము. చెక్అవుట్ చేసి బయలుదేరే దారి మీరు చూస్తున్నారు కదా, ఇలాగుంటది.
ఇక్కడ నుంచి అయితే మంచి అద్భుతమైన కొండలు, ఇంకా తర్వాత కింద చూస్తే లోయల వ్యూ ఉంటది. ఇక్కడ మీరు స్టే తీసుకున్నారంటే స్టేతో పాటు మీకు మూడు పూట్ల ఫుడ్ సదుపాయం కూడా ఉంటది. ఆ రేట్లన్నీ సీజన్ బట్టి మారుతా ఉంటాయి. నేను ఈ ఎకో స్టే యొక్క లింక్ని, తర్వాత ఈ రోజు ఇక్కడ స్టే బుక్ చేసుకోవాలంటే కాస్ట్ ఎంత ఉందో రెండింటిని స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ అక్కడక్కడ కూర్చోవడానికి ఇటువంటి కామన్ ఏరియాస్ ఉంటాయి. కామన్ ఏరియాస్ ఇలాగా కుర్చీలు కూడా అరేంజ్ చేసి ఉంటారు అనమాట. ఈ ప్రాపర్టీలో ఇటువంటి ఎకో గ్లామ్స్ అంటే ఈ గుడారాలు, ప్లాస్టిక్ తో చేయబడిన గుడారాలు చాలా అంటే చాలా ఉన్నాయి. తక్కువలో తక్కువ ఉన్నాయని ఒక ఇరవై ఇరవై ఐదు ఉన్నాయి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఫుల్ కొండపైన ఉంటది. ఇక్కడ నుంచి చూసారంటే అక్కడ కనిపిస్తా ఉన్నాయి కదా, అది మన కార్ పార్కింగ్. ఆ పక్కనే ఉన్నది ఇది మెయిన్ రోడ్ అన్నమాట. ఈ రోడ్ వచ్చేసి మసూరు నుంచి కనతాలకు వచ్చే రోడ్డు. హిమాలయన్ వ్యూ పాయింట్ దగ్గరికి వచ్చాము. ఇది వచ్చేసి కనతాలకి ఎంటర్ అవ్వంగానే రోడ్డు దిగేసి కిందికి రావాలి ఒక రెండు కిలోమీటర్ల పాటు. ఇక్కడ నుంచి మీకు చూపిస్తాను చూడండి, ఆ వెనకల కనిపించేవన్నీ హిమాలయాలే. కానీ హిమాలయాలు అంటున్నావు, హిమం ఎక్కడా అనేసి డౌట్ రావచ్చు, అంటే మంచు ఎక్కడా అనేసి సందేహం ఉంటుంది. దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందర మీకు ఆ చివరిగా, అంటే ఈ మౌంటైన్ కాదు, ఇది కాదు, ఆ చివరిగా అనమాట చూపిస్తాను చూడండి. ఆ చివరిగా గాల్లో కలిసిపోయినాయి అనమాట. చివరిగా నూట ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది ఆ మౌంటైన్కి. ఇక్కడ నుంచి గంగోత్రి నుంచి నలభై కిలోమీటర్లు ఉంటుంది అనమాట ఆ మౌంటైన్. అక్కడ నుంచి మనకు టిబెట్ బార్డర్ స్టార్ట్ అవుతుంది. నేను మీకు ఉదయాన్నే ఒక ప్రాపర్టీని చూపించాను కదా, ఈకో గ్లామ్స్ అనేసి. అక్కడ ఉన్న వర్కర్స్ వాళ్ళు ఇక్కడ లోకల్స్ అనమాట. అక్కడ పనిచేసే వాళ్ళు మామూలుగా అయితే ఇక్కడ ఎప్పుడు మంచు పడుతుంది, కొండలపైనే కాదు ఈ ప్రాపర్టీలో కూడా మంచు పడుతుందని చెప్పారు. కానీ ఈ సంవత్సరం అస్సలు పడలేదు, బాగా మంచు పడింది రెండు వేల ఇరవైలో అని చెప్పారు. ఎందుకు అంటే global warming. So global warming అంటే ఏంటి? మామూలుగా మనము ఫ్యాక్టరీలు, ఈవెన్ మన వెహికల్స్ కూడా తిరుగుతూ ఉన్నాయి కదా, అవన్నీ కలిపి కార్బన్ డైఆక్సైడ్ని రిలీజ్ చేస్తాయి. గాల్లో కార్బన్ డైఆక్సైడ్ శాతం చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. Zero point zero three percent, zero point zero four percent ఉంటుంది అంతే. అయినా కానీ ఆ పర్సంటేజ్ కొంచెం పెరిగినా కానీ, అంటే ఒక ఒక జీరో పాయింట్ జీరో త్రీ నుంచి zero point zero three one వరకు వచ్చినా కానీ ఏమవుతుందంటే, సూర్యరశ్మి భూమి మీద పడినప్పుడు ఈ కార్బన్ డైఆక్సైడ్ ఆ వేడిని అలాగే భూమి మీద నిలిచిపోయేలాగా చేస్తుంది అనమాట. ఆ వేడి రిఫ్లెక్ట్ అయ్యి గాల్లోకి వెళ్లకుండా ఆపేస్తుంది. దీనివల్ల మన భూమి వచ్చేసి ఒక గ్రీన్ హౌస్ లాగా బాగా వేడైపోతుంది. ఆ వేడి ఎక్కువ అవడం వల్ల వర్షాలు సరిగా పడకపోవడము, చెట్లు ఎండిపోవడము, మంచు సరిగా పడకపోవడము, కరువు కాటకాలు రావడము, ఇవన్నీ జరుగుతాయి. సో ఇది గ్లోబల్ వార్మింగ్. ఈ గ్లోబల్ వార్మింగ్ ఎక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుంది అనేసి నేను న్యూస్లలో, టీవీలలో చాలా చోట్ల విన్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేనైతే ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పిన దాని ప్రకారము ఇక్కడున్న కొండలు మొత్తం మంచుతో కప్పబడిపోయావంట. ఈ టైం వచ్చేసరికి డిసెంబర్ నుంచి మంచు మొదలవుతుంది, తర్వాత జనవరి, ఫిబ్రవరి ఆ మంచు కరగడానికి సమ్మర్ అంటే మే నెల వరకు ఆ మంచు అలాగే కనిపించేదంట. కానీ ఇప్పుడు మాత్రము మేము ఇప్పుడు ఫిబ్రవరి పదకొండో తేదీ అనమాట ఇది. ఇప్పుడు చూస్తే ఒక రవ్వంతా కూడా మంచు లేకుండా పోయింది. ఇక్కడ కొండలలో ప్రయాణించేటప్పుడు మాత్రం మన బండి మైలేజ్ చాలా అంటే చాలా తక్కువ వస్తుంది. సో డీజిల్ స్టాప్స్ చాలా పడతా ఉన్నాయి. కొండలలో ప్రయాణిస్తే ఈ వెహికల్ లీటర్కి ఎనిమిది కిలోమీటర్ల నుంచి పది కిలోమీటర్లు మాత్రమే మైలేజ్ ఇస్తుంది. ఉత్తరాఖండ్లో డీజిల్ వచ్చేసి బాగా అంటే బాగా కాస్ట్లీ. ఇక్కడ చూడొచ్చు, ఒక లీటర్ ప్రైస్ వచ్చేసి ఎనభై ఎనిమిది రూపాయల డెబ్బై తొమ్మిది పైసలు, అంటే ఆల్మోస్ట్ ఎనభై తొమ్మిది రూపాయలు ఒక లీటరు. మీరు ఉత్తరాఖండ్లోని మసూరికి వచ్చినప్పుడు మిస్ అవ్వకుండా చూడాల్సిన ఇంకొక అద్భుతమైన ప్లేస్ దగ్గరికి మనం ఇప్పుడు వచ్చాము. దాని పేరే తేరీ లేక్. ఈ లేక్ వచ్చేసి మన ఆసియా ఖండంలోనే అతి పెద్ద లేక్, అంటే అతి పెద్ద సరస్సు. అంటే ఇంతకంటే పెద్ద సరస్సులు లేవా ఆసియా ఖండంలో అంటే ఉన్నాయి. మరి ఇది ఎలాగా పెద్దది అవుతుంది? ఆసియా ఖండంలో మనిషి చేత నిర్మించబడిన అతి పెద్ద సరస్సు ఈ తెహరీ సరస్సు అన్నమాట. అంటే ఇది ఒక నది. ఏ నది అంటే ఇది ఒక అందమైన నది. ఈ నది పేరు వచ్చేసి భాగీరథి నది. ఈ నదిని వచ్చేసి మనిషి సరస్సులాగా మార్చాడు. అదేలాగా మనిషి నదిని సరస్సులాగా ఎలాగ మారుస్తారంటే మీకు చూపిస్తాను చూడండి. అక్కడ దూరంగా మట్టి కొండలాగా కనిపిస్తా ఉంది కదా, ఆ మట్టి కుప్పని మనిషే అక్కడ పోసాడనమాట. ఆ మట్టి కుప్పను పోయడం వల్ల ఇండియాలోనే అత్యంత ఎత్తైన డ్యాముని వీళ్ళు నిర్మించారు. ఆ డ్యామును నిర్మించడం వల్ల ఈ భాగీరథి నది ఉంది కదా, ఈ నది ముందరికి ప్రవహించలేదు కదా, అందుకు ఇక్కడ వాటర్ అన్ని చేరుకునేసి ఇది ఒక సరస్సులాగా ఏర్పడింది. ఇది మన ఏషియా ఖండంలోనే అత్యంత పెద్దదైన మనిషి చేత నిర్మించబడిన సరస్సు. ఆ సరస్సు ఎలాగ వచ్చిందంటే ఆ డ్యాముని నిర్మించడం వల్ల. ఈ డ్యాముకున్న ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే, మనం ఎప్పుడైనా డ్యాముల గురించి ఆలోచిస్తే పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొని వాటిని ఒకదానిపైన ఒకటి పేర్చి సిమెంటు, కాంక్రీటు, ఇనుము అవి ఇవి వేసి కడతారు కదా. కానీ ఈ డ్యాముని మట్టితో కట్టినారు.
అది కూడా చాలా హైట్, రెండు వందల అరవై ఐదు మీటర్ల హైట్, ఇండియాలోనే అత్యంత ఎత్తైన డ్యామ్ అన్నమాట ఇది. ఈ డ్యాము కట్టాలంటే దీనికి ఒక సర్వే చేయాలి కదా, ప్రణాళిక వేయాలి, సర్వేలు చేయాలి. ఆ సర్వే వచ్చేసి నెహ్రూ గారు ఉన్నప్పుడు వాళ్ళ హయాంలో జరిగిందనమాట. అంటే పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో ఈ డ్యాముకి సంబంధించిన సర్వే చేసినారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు వచ్చేసరికి డ్యాము ఎక్కడ కట్టాలి, ఎలా కట్టాలి, ఏదైతే కరెక్ట్ ప్లేసు, ఎలా మట్టితో కట్టాలా, ఇంకోలా కట్టాలా అనేసి ఆ డిజైన్ ఉంటుంది కదా, ఆ డిజైన్ అంతా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వీళ్ళు కంప్లీట్ చేసినారు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరం ఆ దగ్గర దగ్గర ఈ డ్యామ్ కట్టడం మొదలు పెడితే రెండు వేల ఆరు వరకు దాదాపు ముప్పై సంవత్సరాల పాటు కట్టినారు ఈ డ్యామ్ని. ఈ తెహ్రీ సరస్సు చుట్టూ హిమాలయ పర్వతాల మధ్యలో ఇరుక్కుపోయేసి ఆకుపచ్చ కలర్ నీళ్లు, అంటే పాచి పట్టింటాయి కదా, ఆ కలర్ కాదు, ఇక్కడ నీళ్లు ఉండడమే ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి కదా, ఈ ఆకుపచ్చ కలర్ నీళ్లతో చాలా అందంగా ఉంటది. అంత అందంగా ఉండడం వల్ల ఇది చాలా మంది టూరిస్టులను అయితే ఆకర్షిస్తది. కానీ మీరు ఇప్పుడు చూసారంటే ఒక్క టూరిస్ట్ అంటే ఒక్క టూరిస్ట్ కూడా లేదు, అక్కడక్కడ ఒకరు ఇద్దరు ఉన్నారు, అంటే చాలా ఎక్కువ మంది అయితే అస్సలు లేరు. కానీ పీక్ సీజన్లు ఉంటాయి కదా, ఆ పీక్ సీజన్లలో ఇది మాత్రం చాలా మంది టూరిస్టులను ఆకర్షిస్తది. అందుకు మీరు అక్కడ వాటర్ మధ్యలో చూసారంటే తెప్పలాగా ఒకటి తేలుతా ఉంది రెడ్ కలర్ లో, అదేంటంటే వాటర్ స్పోర్ట్స్ అన్నమాట. ఈ ప్లేసు వాటర్ స్పోర్ట్స్ కి చాలా అంటే చాలా ఫేమస్. మీరు అక్కడంతా కూడా చూడొచ్చు, అక్కడ మధ్య మధ్యలో గ్రీన్ కలర్ లో చిన్న చిన్న చుక్కల్లా కనిపిస్తా ఉన్నాయి కదా, అవన్నీ వాటర్ స్పోర్ట్స్ కోసం ఏర్పాటు చేసినవి. మరి ఈ వాటర్ స్పోర్ట్స్ ఏమయ్యాయి, ఎక్కడ కనిపించట్లేదా అనుకుంటా ఉండొచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే వాటర్ స్పోర్ట్స్ ని బంద్ చేశారు. ఎందుకంటే ఇక్కడ నేషనల్ వాటర్ గేమ్స్ జరుగుతా ఉన్నాయన్నమాట. అక్కడ దూరంగా ఒక చిన్న కొట్టంలా కనిపిస్తా ఉంది కదా, అక్కడ నుంచి మీరు ఈ వాటర్ స్పోర్ట్స్ అన్ని ఆడొచ్చు. మీకు పెడల్ బోట్స్ ఉంటాయి, మోటార్ బోట్స్ ఉంటాయి, స్పీడ్ బోట్స్ ఉంటాయి, కయాకింగ్ చేయొచ్చు. మిమ్మల్ని బోట్ లో తీసుకెళ్లి మీకు ఒక పారాచూట్ కట్టేసి వాళ్ళు వాటర్ లో లాక్కెళ్ళారంటే మీరు గాల్లోకి తేలుతారు. ఇటువంటివి చాలా అంటే చాలా వాటర్ స్పోర్ట్స్ మీరు కూడా ఆడొచ్చు. కానీ ఇప్పుడు జాతీయ నీటి క్రీడలు జరుగుతా ఉన్నాయి, అంటే నేషనల్ వాటర్ స్పోర్ట్స్ జరుగుతా ఉన్నాయి కాబట్టి ఈ మామూలుగా టూరిస్టులు చేసే వాటర్ స్పోర్ట్స్ ని ప్రస్తుతానికైతే కొంచెం బంద్ చేస్తున్నారు. అక్కడ దూరంగా ఒక కారు వస్తా ఉంది కదా, ఆ కారు వచ్చే దగ్గర మన కార్ని ఆపేసి పార్కింగ్ అడుగుతారు అరవై రూపాయలు. ఆ పార్కింగ్ ఇచ్చామంటే మన కార్ని వచ్చేసి ఈ వాటర్ వరకు, అంటే వాటర్ లోకి తీసుకెళ్ళలేము, వాటర్ గట్టు వరకు ఇలాగ మన కార్లను తెచ్చి పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా కావాలంటే ముందరికి కూడా వెళ్ళొచ్చు. అక్కడ చిన్న చిన్న షాపులు కూడా ఉన్నాయి, ఏమన్నా తినాలి అది ఇది అనుకుంటే. మీరు ఏమన్నా కొద్దిసేపు ఇక్కడ ఆగి ప్రశాంతంగా కుర్చీలు గిర్చీలు ఏమన్నా తెచ్చుకుంటే కూర్చొని దాని తర్వాత పిక్నిక్ లాగా కాఫీనో టీనో చేసుకోవాలనుకుంటే ఇది చాలా అందమైన స్పాట్. ఇక్కడ చూసారంటే పెద్ద పచ్చిక బయలు అనమాట, మొత్తం గ్రీన్ కలర్ లో కనిపిస్తా ఉందా.
అంత పెద్ద పచ్చిక బయలు. పోలీసులు ఎక్కువ తిరుగుతా ఉన్నారు, ఎందుకంటే ఆ నేషనల్ స్పోర్ట్స్, వాటర్ స్పోర్ట్స్ జరుగుతూ ఉన్నాయి కదా, దానికోసం పోలీసులు అయితే ఎక్కువ తిరుగుతూ ఉన్నారు. కానీ చాలా ప్రశాంతమైన ప్లేసు నిజంగా. మీ కారు అలాగా తీసుకెళ్ళేసి ఆ చివరి గంట పెట్టుకోవచ్చు, కూర్చొని హ్యాపీగా వ్యూని ఆస్వాదించవచ్చు ఒక అర్ధ గంట గంట సేపటి వరకు. మనకు కేరళలో అలపిలో కనిపించే హౌస్ బోట్లు ఉంటాయి కదా, అటువంటి హౌస్ బోట్ కూడా ఉంది ఇక్కడ. కానీ ఇది ఉండడానికి కాదు, దీనిపైన వచ్చేసి తినడానికి రెస్టారెంట్ లాగా తయారు చేశారు. దీని పేరు వచ్చేసి డివైన్. మీకు ఈ డ్యామ్ ని చూపిద్దాం అనేసి ఇంకొంచెం దగ్గరగా వచ్చాను. అక్కడ చూస్తున్నారు కదా, అదే అన్నమాట మట్టితో కట్టిన డ్యాము. ఇక్కడ వాటర్ గేమ్స్ ఉన్నాయి, బంద్ అయిపోయాయని చెప్పాను కదా. ఇక్కడ కూడా చూడొచ్చు అనమాట మీరు. ఇంకొక స్టేజ్ లాగా కట్టేస్తున్నారు. ఇక్కడ స్పీడ్ బోట్లు, పెడల్ బోట్లు అవన్నీ ఉన్నాయి. సో ఎందుకు వాటర్ స్పోర్ట్స్ ని బంద్ చేశారు? నేషనల్ గేమ్స్ జరుగుతున్నాయి, ఓకే బాగుంది, దానికి వాటర్ గేమ్స్ ని ఎందుకు బంద్ చేశారని డౌట్ రావచ్చు. స్పీడ్ బోట్లు అవి ఇవి చాలా ఎక్కువగా వెళ్తున్నాయి అనుకోండి, దానివల్ల చాలా అయితే అలలు వస్తాయి. దానివల్ల ఈ నేషనల్ వాటర్ స్పోర్ట్స్ ఉన్నాయి కదా, అవి కొంచెం డిస్టర్బ్ అవుతాయి అనేసి ఈ కొద్ది రోజుల పాటు ఈ వాటర్ గేమ్స్ ని అయితే టెంపరీగా స్టాప్ చేస్తున్నారు. Bro, my people want to see what we eat daily. Bro, what we are eating daily, tell me.
So to be honest, in the afternoon we our food is this only Maggi, omelette, something like you know, which is very simple and very fast, where which is very simple and you know we can get it anywhere like on the street or something.
And what about the cost? విన్నారు కదా, చూసారు కదా, రోజు మేము తినేది ఇలాగా మధ్యాహ్నం పూట అయితే మాక్సిమం మ్యాగీ కానీ ఆలు పరోటా కానీ ఎక్కడ ఏం దొరికితే అదనమాట. ప్రతిరోజు మ్యాగీ ఆలు పరోటా చూపిస్తే ఏం బాగుంటుంది చెప్పండి. చూడ్డానికి మ్యాగీ అయినా కానీ రేటు మాత్రం అరవై రూపాయలు. అదే రెండు మూడు వెజిటబుల్స్ తింటే వేసారనుకోండి చిన్న చిన్న ముక్కలు ఎనభై రూపాయలు అంట. సో ఇది మేము రోజు తినే ఫుడ్, ప్రతిరోజు ఇదే సంగతి రిపీట్ అనమాట. లూప్లో వేసి మన అరిగిపోయిన టేప్ టేప్ రికార్డర్ని తిప్పుతా ఉంటే ఎలాగుంటుందో అలాగా. ఇక్కడ నుంచి మేం బయలుదేరాము ఉత్తరాఖండ్లో ఉన్న Rishikesh కి. ప్రపంచం నలుమూలల నుంచి ఎవ్వరు యోగా నేర్చుకోవాలనుకున్నా కానీ వాళ్ళందరూ వచ్చే ప్లేసు Rishikesh. ఉత్తరాఖండ్లో ఉంటుంది ఈ ప్లేసు. దీన్ని ప్రపంచానికే యోగా రాజధాని, అంటే yoga capital of the world అని కూడా పిలుస్తారు. చాలా దేశాల నుంచి చాలా మంది వస్తారు. అంటే Rishikesh యోగాకు మాత్రమే పాపులరా? కాదు. Rishikesh లో చూడవలసినవి, చేయవలసినవి, అనుభూతి చెందవలసినవి చాలా అంటే చాలా ప్లేస్లు ఉన్నాయి. మన వాళ్ళకి Rishikesh గురించి చాలా తక్కువ ఐడియా ఉంది. Rishikesh కి సంబంధించిన అన్ని వివరాలని పూసగుచ్చినట్టు నేను నెక్స్ట్ వచ్చే మూడు నుంచి నాలుగు వీడియోస్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాము. ఇక్కడితో ఈ వీడియోని ఆపేస్తున్నాను. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా ఉంటాను. నేను మీ జగదీష్.